Ravi గారు, మొత్తానికి ఏపీలో మేనిఫెస్టోలు విడుదల చేయడం జరుగుతోంది. ఇటు కొన్ని పార్టీలు అయితే ప్రాథమికంగా జాబితాలు కూడా, అభ్యర్థుల జాబితాలు కూడా విడుదల చేయడం జరుగుతోంది. ఓవరాల్గా ఎన్నికల వాతావరణం ఎలా ఉందంటారు?
అంటే ఎన్నికల వాతావరణం ఇంకా ఏముంది, తారాస్థాయికి చేరుతూ ఉంది. అంటే సన్నాహక దశ, అభ్యర్థులను ప్రకటించడము, తమ విధానాలు, అటు ఇటు వలసలు ఇవన్నీ నడుస్తున్నా తెలుగుదేశం పార్టీ ప్రకటించేసింది 100 మందికి పైగా. అందరికంటే ముందు వాస్తవానికి జనసేన పవన్ కళ్యాణ్ ప్రకటించారు 32 మంది, 9 మంది జాబితా. వైఎస్ జగన్ వైఎస్ఆర్ పార్టీ ఇవన్నీ రెడీగా ఉందన్నారు, కానీ వాళ్ళు ఇంతవరకు ముందుకు రాలేదు.
అవును,
ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఈరోజు వాళ్ళ కుటుంబంలో విషాదం కూడా ఉంది కాబట్టి బహుశా అది మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. 16వ తారీఖు అని వాళ్ళు చెప్పారు, ఇప్పుడు ఇంకొంచెం ఆలస్యమైనా కానీ కూడా కావచ్చునేమో మరి.
అవునండి. ఈ ఎన్నికల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ వైసిపి టిడిపి ఒక ఎత్తు అయితే, ఇటు జనసేన అటు ఎన్నికల ఉత్సాహం కనిపిస్తోంది. నెక్స్ట్ 5వ వార్షికోత్సవ సభ ఏర్పాటు చేసి మరింత ప్రజలకు చేరువయ్యే విధంగా అని చెప్పొచ్చు అంటారా? రాజమండ్రి మరోసారి జనసేన జెండాలతో నినాదాలతో దద్దరిల్లిందని చెప్పొచ్చు అంటారు?
నేను ఇదివరకు కూడా చెప్పాను, గోదావరి తీరంలో యువపవనం అనేది చాలా ఉధృతంగా వీసిందని మనం తప్పకుండా చెప్పొచ్చు. రాజమండ్రిలో ధవళేశ్వరం కవాతుతో పవన్ కళ్యాణ్ ఈ దశలో ఎన్నికల ఘట్టంలో ఆయన ప్రవేశించారు.
అవును,
నిన్న జరిగినటువంటి ఆవిర్భావ సభతో చాలా స్పష్టంగా తన విధానాలు, తన ఆవేశం, తనకున్న ఆకర్షణ, ఆదరణ, 99 టీవీలో మీరు విశ్వరూపం అన్నారే, విశ్వరూపం అనేది ఒక పాజిటివ్ అర్థంలో కనుక తీసుకుంటే పవన్ కళ్యాణ్ ఆ విధంగానే నిన్న సమగ్రంగా తన ఆలోచన ధోరణిని ఆవిష్కరించారు.
అవును,
రెండోది, ఆయన పట్ల ఉన్న ఆదరణ కూడా అక్కడ గొప్పగా కనిపించింది. మామూలుగా వీళ్ళు ఎక్కువగా నెత్తిన పెట్టుకునే పార్టీలు, ప్రచారం చేసే పార్టీలు ఎవరికైనా ఇందులో ఒక సగం జరిగి ఉంటే కూడా ఈ పాటికి మన మీడియాలో, బడా మీడియాలో మూత మోగించి ఉండేవాళ్ళు. ఇక్కడ వాళ్ళు తృతీయ అయినందువల్ల వాళ్ళకు లేకపోయింది.
అవును,
కానీ బట్ అదర్వైజ్ ఒకటి చూడండి, తరచూ చాలామంది ప్రజారాజ్యంతో పోలుస్తుంటారు జనసేనను.
అవును,
ప్రజారాజ్యము దానికి ఉన్న స్థానము, దానికి ఉన్న గౌరవము చిరంజీవి పట్ల ఉన్న దానికి జనసేనకు పూర్తి భిన్నం అనడానికి 5వ వార్షికోత్సవం జరగడమే ఒక నిదర్శనం. మా ప్రజారాజ్యం 5వ వార్షికోత్సవం జరుపుకునే పరిస్థితి లేదు, అంత స్థిరంగా ఒక విధంగా ముందుకు వచ్చినది కూడా లేదు. అప్పుడున్న పరిస్థితులు పూర్తి భిన్నం. అందుకని ఆ అనుభవం అనేది పవన్ కళ్యాణ్ను మరింత రాటు తేలడానికి దోహదపడిందని అనిపిస్తుంది.
ఓకే,
ఆయన మాట్లాడిన దాంట్లో కూడా విపరీతమైన ఆవేదన, ఆగ్రహము, ఆవేశము ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. బహుశా ఇవి కాస్త నిజాయితీగా చూసేవాళ్ళని, ఎవరినైనా నిష్పక్షపాతంగా పరిశీలించే వాళ్ళని తప్పకుండా ఆకట్టుకుంటాయని నేను అనుకుంటున్నాను. ఆ స్పందన కూడా అక్కడ ఉన్న సభికుల్లో ఉంది. అంటే ఏదో మొక్కుబడిగా కాకుండా ప్రతిదానికి కొంచెం మంచి పదము, కొంచెం చమత్కారం, కొంచెం ఆవేశం కనిపించినప్పుడంతా వాళ్ళు స్పందిస్తున్నారు.
అవునండి, అవును,
అంటే the identification with the leader is complete.
Okay. అలాగే కొన్ని దశాబ్దాలుగా టిడిపి వైపు నుంచి చంద్రబాబు నాయుడు ఎటువంటి మేనిఫెస్టో ఇస్తారు, ఎటువంటి పథకాలతో ముందుకెళ్తారనేది దశాబ్దాలుగా చూస్తున్నాం. వైసిపి కూడా అతని యొక్క మేనిఫెస్టో ఆల్రెడీ గతంసారి కూడా చూసాం. కానీ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఒక ఆవేశం, ఒక ఆందోళన, లేకపోతే ఒక ప్రజల వైపు నుంచి ఒక ఆలోచనతో ఉన్న పవన్ కళ్యాణ్ ఎటువంటి మేనిఫెస్టో ఇస్తారు, అతని దృష్టిలో ప్రజలు ఏం కావాలని కోరుకుంటున్నారు, ఇదంతా ఒక మేనిఫెస్టో రూపంలో తేవటం ఇతర మేనిఫెస్టోలతో పోల్చుకుంటే ఇది ఏ విధంగా ఉందంటారు?
యాక్చువల్గా మేనిఫెస్టో ఒకటి, మేనిఫెస్టేషన్స్ ఒకటి. మేనిఫెస్టేషన్స్ అక్కడ వ్యక్తీకరణలు ఎలా ఉన్నాయని మీరు చూస్తే కనుక జగన్ విమర్శించట్లేదు, పవన్ విమర్శించట్లేదు, కేంద్రం అనేదాన్ని ఆయన పూర్తిగా తుత్తునీయలు చేశారు. పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వలేదు, మేము ఆంధ్రప్రదేశ్లో లేమా అనే ఒక మాట ఆయన చాలా గట్టిగా అన్నారు. రెండోది ప్రత్యేక హోదా విషయం, అసలు నేను కదా వాళ్ళకి దగ్గరగా ఉన్నాను, నేను బయటకు వచ్చేసి విమర్శిస్తుంటే జగన్మోహన్ రెడ్డికి ఏమైంది కేంద్రాన్ని విమర్శించడానికి అని పవన్ కళ్యాణ్ వేసినటువంటి ప్రశ్న చాలా కీలకమైంది. ఇంకా మూడోది, చంద్రబాబు నాయుడు ఇప్పుడు మోడీని విమర్శిస్తే అంటున్నారు, కానీ ప్రత్యేక హోదా మీద రకరకాల మాటలు మార్చి నేను అడుగుతున్నప్పుడు అవహేళన చేసిన మీరు దానికి ఎందుకు క్షమాపణ చెప్పరు, దానికి ఎందుకు చెంపలేసుకోరు? నేను చాలాసార్లు ఈ మాట నేను చెప్పాను. ఇప్పుడేదో హఠాత్తుగా అటు కూర్చున్న వాళ్ళు ఇటు మారిపోయి ఓ ఇప్పుడు బీరంగం తొక్కేస్తే అంతకుముందు చేసిన దానికి ఏమవుతుంది? కాబట్టి ఆయన ఎవరిని స్పేర్ చేయలేదు. నిన్నటి సభలో ఎవరిని స్పేర్ చేయకపో కేసీఆర్ను కూడా, కేసీఆర్ ఉద్యమము గౌరవం అని అంటూనే తనకున్న సాన్నిహిత్యం చెప్తూనే andhra telangana ల మధ్యలో సాగినటువంటి ఉద్యమము, పరస్పరం ఉద్రిక్తతలు ఈ పార్టీలు రెచ్చగొట్టినవే, ప్రజల మధ్య లేవు. కొంత రెండు వైపులా గాయాలు ఇవన్నీ కూడా ఉన్నప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి కదా. ఇక్కడున్న పార్టీల మీద కోపం రాష్ట్రాల మధ్య యుద్ధంగా మారకూడదు అనే ఒక సందేశం కూడా ఆయన చాలా గట్టిగానే ఇచ్చారు. అంటే అది telangana మిత్రులకు కొంత కష్టం కలగవచ్చు, లేకపోతే ఏదైనా జరగవచ్చు, కానీ బట్ అక్కడి నుంచి ఆయన ముందు నుంచి నోవాటెల్లో ప్రారంభించిన రోజు నుంచి ఈ విషయాల్లో ఆయన స్పష్టతగా ఉన్నాడు. ఉద్యమాన్ని గౌరవిద్దాం, రాష్ట్రాన్ని గౌరవిద్దాం, కానీ ఈ విమర్శ చేయాలి.
అవును
ఆ విషయంలో నిజానికి చంద్రబాబు ఏమో రకరకాలుగా మాటలు మారుస్తూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి ఏమో దాదాపు ఆ విషయంలో ప్రత్యేక హోదా, ఈ telangana తో ఉన్న సమస్యలు వీటి విషయంలో పూర్తిగా మౌనం పాటిస్తుంటారు. ఆయనకు ఒకే ఒకటి target Telugu Desam and target chief minister అనేది ఒకటే ఉంటుంది.
అవును
అక్కడే నేను అనేది మేనిఫెస్టోలోకి వెళ్ళే ముందు మేనిఫెస్టేషన్స్ ఏంటంటే ఒక మూడు విషయాల్లో పవన్ కళ్యాణ్ మిగతా వాళ్ళకంటే ఆయనకు ఒక అనుకూలత, బలమైన అనుకూలత ఏంటంటే, ఒకటి ఆయన క్లీన్ స్లేట్, గతంలో ఆయనకేమీ లేదు.
అవును
రెండోది జనసేనకేమీ ఇదివరకు రాజ్యాంగ చట్టసభల్లో లేదు, అధికారంలో లేదు. అధికారాన్ని పంచుకునే అవకాశం ఉన్న అంచులకు కూడా పోకుండా ఆయన దూరంగా ప్రతిఘటనలో ఉండిపోయాడు.
అవును
రెండవది ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్పొరేట్ అజెండాను లేదా ఇప్పుడున్నటువంటి సరళీకరణ విధానాలు వీటిని జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు చేయరు.
అవును.
చంద్రబాబు అదే అమలు చేస్తారు, వైఎస్ఆర్ పార్టీ కూడా వాటిని అసలు దాటేస్తుంది. సంక్షేమ పథకాల గురించి మాట్లాడడం తప్ప సంపద లూటీ అయిపోతున్న విషయాన్ని వాళ్ళు ఎప్పుడూ మాట్లాడరు, ఇద్దరూ మాట్లాడరు.
అవును.
ఆ విషయం పవన్ కళ్యాణ్ చాలా నిస్సంకోచంగా మాట్లాడతారు. మాట్లాడటమే కాదు, ఆ ఎజెండా ఉన్నటువంటి కమ్యూనిస్టులతో కలిసి చేయడంలో కూడా మనకు అది ఆ తేడా కనిపిస్తుంది. ఇక మూడవది, కేంద్రము మోదీ బీజేపీ అనేసరికి జగన్మోహన్ రెడ్డి ఒకవైపే చూడనట్టుగా ఎంతసేపటికైనా చంద్రబాబు నాయుడు వల్ల మోదీ చేయలేకపోయాడు అన్నట్టుగా చెప్తారు తప్ప మోదీ చేయలేకపోతే చంద్రబాబు మౌనం వహించాడు, భజన చేశాడని అట్నుంచి ఇటు కాదు.
అవును.
ఇక్కడ ఈయన సమస్య లేకుండా మోదీని చంద్రబాబును ఇద్దరు ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇస్తూనే అక్కడికి వైఎస్ రాజశేఖర రెడ్డి మీద ఒక విమర్శ ఉంది. మొదటి దశ ఎన్నికల్లో ఒక విధంగా మాట్లాడారు, రెండో దశ ఎన్నికల్లో ఒక విధంగా మాట్లాడారు 2009లో. కానీ దానికి పవన్ కళ్యాణ్ ఒక సరికొత్త కోణం జోడించాడు ఈ సభలో. అందులో రాజకీయం ఉంది, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా. ఆ రాజకీయం ఏంటంటే, మీ నాన్న కేసీఆర్ మీద టీఆర్ఎస్ మీద అంత తీవ్రంగా విమర్శ చేస్తే మీరు ఆయన వారసుని అనుకుంటూ దాన్ని ఎలా నెత్తిన పెట్టుకుంటారనే ఒక కొత్త ప్రశ్న ఇంతకుముందు ఇప్పటివరకు లేదు చర్చలో అది.
అవును. అవును.
కాబట్టి ఒకటి అందరూ అంటుంటారు కదా, రాజశేఖర రెడ్డి ఉంటే రాజకీయాలు ఎలా ఉండేవి కాదు, రాజశేఖర రెడ్డి ఉంటే కేసీఆర్కు ధీటుగా ఉండేవాడు, ఇటువంటివి అంటుంటారు కదా, మీరు వెళ్ళి ఆయనతో ఎలా కలుస్తారు అనే ఒక ప్రశ్న వేశారు. అందుకని వీటన్నిటిలో నాకు అర్థమైనంతలో ఆయనకున్న రాజకీయ స్పష్టత గతంలో కూడా మనం ఇక్కడే చెప్పుకున్నాం. అంటే తెర వెనుక చాలా కృషి జరుగుతుంది, చాలా కసరత్తు జరుగుతుంది అనేది దీన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఇందులో అందరికీ అన్నీ నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. కొన్ని విషయాల్లో ఇంకా ఇలా కాకుండా ఉంటే బాగుందని ఎవరైనా అనుకోవచ్చు ప్రజాస్వామ్యంలో.
అవును.
బట్ ఆయన కోణంలో ఆయన మటుకు చాలా స్పష్టంగానూ ఉన్నారు. రెండోది, పేదల పక్షాన ఉన్నాను, కొత్త శక్తుల పక్షాన ఉన్నాను అనే సందేశము, సంకేతం బలంగా తీసిపోతున్నారు.
అవును.
Don't spare anybody. నేను ఎందుకు భయపడాలి? చివరి ప్రశ్న, అది చాలా కీలకమైంది.
అవును.
ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం మీద విమర్శలు చేయట్లేదు అని నాలాంటి వాళ్ళు మరీ గట్టిగా మాట్లాడితే చర్చ ముగిసిన తర్వాత ఆ పార్టీ వాళ్ళు పక్కకు వచ్చి మీరు కూడా అలా మాట్లాడితే ఎట్లా సార్, ఆయన సమస్య అర్థం చేసుకోవాలి కదా, ఆయన మీద ఉన్నదని వాళ్ళు చెప్తారు, అర్థం చేసుకుంటాం. కానీ అటువంటివి నాకేం లేవు కదా. ఇప్పుడు చంద్రబాబు మీద అదే విమర్శ చేస్తాడు కదా జగన్, ఏమని మీరు కేసీఆర్ ఓటుకు నోటు కేసు వల్ల భయపడి ఇక్కడికి వచ్చారంటారు.
అవును.
అంటే వాళ్ళిద్దరూ కూడా, అంటే జగన్ చంద్రబాబులో ఒక తప్పు ఎత్తి చూపిస్తున్నాడు, జగన్లో ఉన్న కేసులు చంద్రబాబు ఎత్తి చూపిస్తున్నాడు. ఈ కారణాల వల్ల మీరిద్దరు భయపడుతున్నారు, నాకేముంది భయపడడానికి, నాకు ఉన్నది లేదు పోయేది లేదు అని ఒక సూటిగా చెప్పగలిగాడు.
ఓకే.
ఆ విధంగా ఆయన మాట్లాడిన దాంట్లో ఒక పారదర్శకత, ఒక స్పష్టత, ఒక నమ్రత కూడా. నేనేమి పెద్ద పవర్ స్టార్నని, నేనేమి power star image, super star image వచ్చినా నాకు చాలా సమస్యలు ఉన్నాయి, దానివల్ల నేను రాలేదు, ఈ పరిస్థితులు నచ్చక మార్చాలని వచ్చానని చెప్పారు చూడండి. ఆ మార్పు కోరేవాళ్ళు అక్కడే ఒక తృతీయ శక్తి, అంటే తృతీయ ప్రత్యామ్నాయం, తృతీయ కోణం అనేది ముందుకు వస్తుంది.
అవును.
దానికి రాజకీయ సంకేతం చాలా బలంగా తీసుకొచ్చారని చెప్పాలి మనం.
రైట్. అయితే 2014 ఎన్నికల్లో ఈ రాష్ట్ర విభజన అది జరిగిన తర్వాత ఇటు రైతులకు సంబంధించి సమస్యలు పెరగటం, లేదా నిరుద్యోగ సమస్య అనేది ఎక్కువ అవటం, ముఖ్యంగా మహిళలకి రక్షణ అనేది కరువు అవటం అనేది ఇటువంటి సమస్యలు ప్రధానంగా వినిపిస్తోంది. మరి జనసేన మేనిఫెస్టోలో కూడా ముఖ్యంగా రైతులకి పెన్షన్ అనేది ఇవ్వటం, అలాగే ఎకరానికి 8,000 రూపాయలు అని చెప్పటం, ముఖ్యంగా 6 నెలల్లో 1,00,000 ఉద్యోగాలు అని చెప్పేసి మొత్తం 5 ఏళ్ళలో 10 లక్షల ఉద్యోగాలు, ఇటువంటి పథకాలు ఒక ఓటు బ్యాంకుగా మారే అవకాశం ఉందంటారా? ఎందుకంటే ఏదైనా పదవి కోసం, అధికారం కోసం ఈ పోటీ ఉంటుంది కనుక.
అంటే అధికారం కోసం పోటీ ఉండే మాట నిజమే, ఆ క్రమంలో ప్రజల సమస్యలు దృష్టిలోకి తీసుకొని పరిష్కరించాల్సిన విషయం కూడా నిజమే. కానీ సంపద దోచిపెట్టి సంక్షేమ పథకాల గురించి చెప్తే చాలదనే ఒక భావన ఇక్కడ వినిపించింది. ఇక పథకాల విషయానికి వస్తే ఒక సమగ్రత ఉంది ఇందులో. ఆ సమగ్రత ఏంటంటే మీరు అన్నట్టుగా రైతులు, రైతాంగ సంక్షోభం, రుణమాఫీ అని, రైతు బంధు అని, అన్నదాత సుఖీభవ అని రకరకాల పేర్లు పెట్టారు. కానీ కీలకమైనది రైతుకు కావాల్సింది పరపతి, గోడౌన్లు, మూడవది మార్కెటింగు, నాలుగవది నీళ్లు.
అవును.
ఈ నాలుగు అనేది జయతి ఘోష్ కమిషన్ కూడా చెప్పిన సిఫార్సు, స్వామినాథన్ చెప్పిన సిఫార్సు కూడా అదే.
అవును. అవును.
ఈ జనసేన యొక్క మేనిఫెస్టోలో ఈ 5 మనకు కనిపిస్తాయి.
ఉన్నాయి.
అంటే నేను 8,000 ఇన్పుట్ సబ్సిడీ, ఇది రుణమాఫీ కాదు, ఇది ఒక విధంగా రైతుకు పెట్టుబడి కింద నేను ఇస్తాను.
అవును. అవును. పెట్టుబడి.
రెండవది శీతలీకరణ గోడౌన్లు నిర్మిస్తాను. గోడౌన్లు లేకపోతే ఎక్కడ పెట్టుకోవాలి మిరపకాయలైనా ఇంకోటి.
అవును.
ఎందుకు రైతు దళారుల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడుతున్నాడంటే మార్కెట్, గోడౌన్ రెండు లేకపోవడం వల్ల. అందువల్ల గ్లోబల్ మార్కెట్ నిర్మిస్తాను.
అవును.
మూడోది గోడౌన్లు కూడా ఏసీ గోడౌన్లు కూడా పెడతామని చెప్పినవి అవి చాలా కీలకమైనవి.
ఏర్పాటు చేస్తాను.
అలాగే నదుల్లో ప్రాజెక్టులు వచ్చినప్పుడు ఉత్తరాంధ్ర, రాయలసీమకు ప్రాధాన్యతనిచ్చి వాటిని పూర్తి చేస్తారని కూడా చెప్పారు. అంటే ఏ 5 అంశాలు అయితే జయతి ఘోష్ కమిషన్ వాళ్ళు నొక్కి చెప్పారో ఆ 5టికి కూడా ఇందులో అవకాశం కల్పించారు. ఆ తర్వాత విద్య, వైద్యం అనేవి పూర్తిగా కార్పొరేటైజ్, ప్రైవేటైజ్ అయిపోవడం అనేది ఒక పెద్ద సమస్య.
అవును.
వీళ్ళు మేము ఆరోగ్యశ్రీ ఇస్తాము, ఇంకోటి ఇస్తాము, ఇటువంటివి చెప్తూ వస్తున్నారే కానీ ప్రజా వైద్యము, ప్రజల విద్య, ప్రాథమిక విద్య, ఉచిత విద్య అనేది ఎజెండాలో నుంచి వెళ్ళిపోయింది.
అవును.
ఇంకా మీరు చెప్పాలంటే మేము కార్పొరేట్కు ధీటుగా పెడతాము, మేము మోడల్ స్కూళ్ళు పెడతాము, ఇటువంటివి చెప్తున్నారు తప్ప సార్వత్రిక విద్య, యూనివర్సలైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ అన్నది క్రమంగా ఎజెండాలో నుంచి పోయింది.
అదే. అవును.
ఇదంతా గ్లోబల్ సెకండ్లో, గ్లోబలైజేషన్లో జరిగినటువంటి గ్లోబల్ అయిపోయాయి ఇవన్నీ. ఇప్పుడు జనసేన మేనిఫెస్టోలో కేజీ నుంచి పీజీ ఉచిత విద్య నేను చేస్తామని, రెండవది కాలేజీలు కూడా మండలానికి కూడా వీలైతే పెడతామని, ఇవన్నీ చెప్పడం అనేది విద్యారంగానికి సంబంధించిన ఒక సూచిస్తే, నిరుద్యోగులు మరీ ముఖ్యంగా యువత, జనసేన వెనుక ఉన్నది యువతే, అంత ఎక్కువ మంది చేరడానికి ఒక కారణం కూడా నాయకులు గొప్ప గొప్ప కబుర్లు చెప్తున్నారు కానీ మా సమస్యలు అయితే తీరడం లేదనేది.
KG to PG. అవును. నిరుద్యోగం.
ఇప్పుడు telangana వస్తే ఉద్యోగాలు చాలా ఎక్కువగా వస్తాయని ఆశించారు, ఏమొచ్చాయి, ఉదాహరణకు రాలేదు, చాలా పరిమితం అనేది వాళ్ళే ఒప్పుకుని ఉంటారు. అలాగే మోడీ గారు ఏటా 2 కోట్ల ఉద్యోగాలను అవేం జరగలేదు.
అవును.
నిజానికి దేశంలో నిరుద్యోగం అన్నది ఎప్పుడూ లేనంత ఎక్కువగా ఇప్పుడు 6.1%, 6.7%కి చేరిందని లెక్కలు చెప్తే, మోదీ గారు లెక్కలు తగ్గించారని అలిగి ఆ స్టాటిస్టిక్స్ డైరెక్టర్ అసలు వెళ్ళిపోయాడు.
అవును.
ఈ నేపథ్యంలో చూస్తే పవన్ కళ్యాణ్ సభలో ఉపాధి కల్పన అనే దానికి చాలా ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యమైనది. దాంట్లో కూడా రిజర్వేషన్లకు సంబంధించి కూడా చాలా చాలా రాజకీయాలు చేశారు. నిన్న ఎవరో అడుగుతున్నాం, కాపుల రిజర్వేషన్లు 9వ షెడ్యూల్లో పెడతామన్నారు కదని.
అవును.
పెడతామన్నది ఎవరు? ఇంతకుముందు వైసిపి వాళ్ళు టిడిపి వాళ్ళు ఇద్దరు ఒకరినొకరు తిట్టుకున్నారు కదా, ఇద్దరు రిజర్వేషన్ కల్పిస్తామన్నారు, మీ రిజర్వేషన్ సరైంది కాదంటే మీది కాదన్నారు, నాకు అధికారం లేదు అని జగన్ చెప్పారు. దాన్ని 9వ షెడ్యూల్లో పెడితే ఏ సమస్య లేకుండా పోతుంది కదా అని ఒక మాట. ఇది కొంతమంది దీన్ని కులం కోణంలో వ్యాఖ్యానించడం కూడా సమంజసం కాదు. మరి ఇదివరకు ఉన్న వాళ్ళ కులం అది కాదు కదా, వాళ్ళు కూడా మేము కల్పిస్తామని ఎందుకు వాగ్దానాలు చేశారు?
అవును.
మైనార్టీలకు సచార్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తామని చెప్పారు. ఇది కూడా బీజేపీకి ఏమాత్రం మింగుడు పడనటువంటి ఒక విషయం. ఇందులో మత సామరస్యము, లౌకిక దృక్పథం, మైనార్టీల గురించి ఆయన అక్కడ మాట్లాడారు కూడా.
అవును.
రెల్లి కులస్తులను గురించి, రెల్లి వాళ్ళ సమస్యల గురించి ఆయన చాలా కాలంగా చెప్తూ వస్తున్నారు. రెల్లి కులం తీసుకుంటానని కూడా ఒక చోటు చెప్పారు. నేను నెల్లూరులో ఉన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాను, వాళ్ళ కోసం చర్యలు స్వచ్ఛ భారత్ అనుకుంటూ రెల్లి కులస్తుల కోసం ఈ దేశంలో చర్యలు తీసుకోవట్లేదు. నిజంగా చాలా ఘోరమైన విషయం.
అవును.
ఎప్పుడో కరుణశ్రీ గారు అదే పాకీ పిల్ల మీద గొప్ప పాట రాశారు, ఘంటసాల గారు కూడా పాడారు దాన్ని. పాకీ పిల్ల పాదాలు తాకితే భూమి పవిత్రమైపోతుంది అన్న పద్ధతిలో ఆయన రాశారు. పాకీ అంటే పవిత్రమని, పాకిస్తాన్ అని మనం అనేది అదే.
ఓకే.
కానీ నిజానికి పాకీ పని వాళ్ళు రెల్లి కులస్తులని చాలా తక్కువగా ఉన్న పరిస్థితులు. వాళ్ళ గురించి కూడా అంతగా మాట్లాడారంటే పూర్ ఆఫ్ the poorest అంటారు చూడండి గాంధీ గారు, ఆ పద్ధతి, ఆ ధోరణి ఇందులో మనకు కనిపిస్తుంది.
అవును.
ఇవన్నీ కూడా తప్పకుండా మనం స్వాగతించదగిన విషయాలు. మహిళల విషయంలో నిర్భయను గురించి ఈయన చేసినటువంటి ప్రస్తావన కానీ, 33% రిజర్వేషను, ఇవన్నీ కూడా.
అవును. చట్టసభల్లో 33% రిజర్వేషన్.
ఇంకోటి రిజర్వేషన్లు తెచ్చిన ఒడిదుడుకులు దృష్టిలో పెట్టుకున్నప్పుడు అందరికీ కూడా అవకాశాలు కల్పిస్తామని ఒక మాట కూడా చెప్తూనే ఆయన ఏమన్నారంటే, పోటీ పరీక్షలు ఒకసారి ఫీజు కడితే చాలు, ప్రతిదానికి కట్టక్కర్లేదన్నారు.
అవును.
మీలాంటి యువకులకి చాలా బాగా ఆకట్టుకు, ఎందుకంటే అదే ప్రభుత్వము, అదే శాఖ, అదే సర్వీస్ కమిషన్ ప్రతిదానికి వాళ్ళకు వందలు వందలు వచ్చేస్తున్నాయి.
అవును, చాలా ఉపయోగపడుతుంది.
అసలు అడ్మిషన్ ఫారాలకే వేల రూపాయలు కట్టుతున్న పరిస్థితి, కోచింగ్ ఇన్స్టిట్యూట్లకు మళ్ళీ లక్షలు కోట్లు తగలేసే పరిస్థితి.
అవును,
అంటే మనమే నిరుద్యోగం సృష్టించి మళ్ళీ మన నియామకాలు ఆపేసి మళ్ళీ వాటి కోసం లక్షల మందికి పోటీ పెట్టి వాళ్ళందరి దగ్గర ఫీజులు వసూలు చేయడం చాలా దోపిడీ, చాలా ఒక విధంగా చాలా క్రూరమైన విషయం. అందుకని ఇలాంటి అన్ని కోణాల నుంచి కూడా దీంట్లో చోటు కల్పించారంటే నేను అనుకోవటం చాలా కసరత్తు దీని మీద జరిగిందనేది చాలా స్పష్టం.
జరిగింది.
మిగతా పార్టీల కంటే అందులో ఆ విషయంలో ఆయన ముందుకు వచ్చారు.